నీ ఐడియా బాగుంది సీత, సినిమాలకు సీరియళ్లకు అచ్చొచ్చినట్టు నీ షాపుకు కూడా మంచి పేరు రావాలి. పిన్ని, సీత చాలా గ్రేట్ కదా, షాప్కి మీ పేరు పెట్టింది అని చెప్పి రామ్ అంటూ ఉంటే అందరూ చూస్తున్నారేంటి, క్లాప్స్ కొట్టండి అని చెప్పి సీత అంటుంది. షాప్ పేరుతో సర్ప్రైజ్ అయిన మీ అందరికీ మరో షాక్ కూడా ఉంది, అది జనార్దన్ మావయ్య ఓపెన్ చేస్తారు అని చెప్పి సీత అంటుంది. రండి మావయ్య ఈ తెర లాగండి అని చెప్పి సీత చెప్పడంతో జనార్దన్ తెర లాగటానికి వెళ్తాడు. షాప్ పేరుతో షాక్ ఇచ్చింది ఈ సీత, ఇప్పుడే షాక్ ఇవ్వబోతుందో మహా అని చెప్పి అర్చన అంటుంది. జనార్దన్ తెరలాగగానే అక్కడ మహాలక్ష్మి అందంగా రెడీ అయిన ఫోటో ఉంటుంది. చూసారా, ఇప్పటికైనా మా రెండో అత్త యాక్టర్ అని నమ్ముతారా, సెల్ఫ్ బోటీ అని అని చెప్పి సీత అంటూ ఉంటే, అది సెల్ఫ్ బోటీ కదా సీత, సెలబ్రిటీ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అదే అదే సెలబ్రిటీ అని చెప్పి సీత అంటుంది. అందరూ చప్పట్లు కొట్టండి అని చెప్పి సీత చెప్తుంది. ఇంకా రెండు నిమిషాలు అందరికీ బ్రేక్ ఇస్తున్నాను, ఈ లోపల షాప్ ఓపెనింగ్ చేస్తాను, రామమ్మ మిగతా పనులు చూసుకుందాం అని చెప్పి సీత లోపలికి వెళ్తుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళంతా కూర్చొని, ఏంటి మహా ఇది మనకి షాకుల మీద షాకులు ఇస్తుంది, షాప్కి నీ పేరు పెట్టింది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అవును వదినా, సుమతి వదిన ఫోటో పెడుతుందనుకుంటే నీ ఫోటో పెట్టింది అని చెప్పి గిరి అంటాడు. ఆ సీత స్ట్రాటజీ ఏంటో నాకే అర్థం కావట్లేదు, నేనే షాక్లో ఉన్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏదో ఒక రకంగా ఇక్కడికి వచ్చి సీతను అవమానిద్దామనుకుంటే మన నోరు మూసేలా చేసింది, సీత మామూలుది కాదు వదిన అని చెప్పి గిరి అంటాడు. ఇక సీత కూల్ డ్రింక్ తీసుకొని మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వచ్చి కూల్ కూల్గా కూల్ డ్రింక్ తాగండి అత్త అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి సీత అతిథి మర్యాదలు ఇంత ఎక్కువగా చేస్తున్నావు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, షాప్ ఓపెనింగ్కి వచ్చిన మీకు అతిథి మర్యాదలు చేయకపోతే ఎలా మూడో అత్త అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు ప్రతిసారి రెండో అత్త మూడో అత్త అని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నాకు మొదటి అత్త సుమతి అయితే రెండో అత్త మీరే కదా, మూడో అత్త అర్చన అత్తే కదా అని చెప్పి సీత అంటుంది. షాపు ఓపెనింగ్కి వచ్చిన మీకు దిమ్మ తిరిగే ట్విస్ట్ నేను ఇస్తానని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదత్తా, నేను షాప్కి మీ పేరు పెడతానని మీరు ఎగ్గు పెట్టలేదు కదత్తా అని చెప్పి మహాలక్ష్మితో సీత అంటూ ఉంటే, తల్లి అది ఎగ్గు పెట్ట కాదు ఎక్స్పెక్టేషన్, నువ్వు దయచేసి ఇంగ్లీష్ మాట్లాడకు, పంటి కింద రాయి పడ్డట్టు అనిపిస్తుంది వినటానికి అని చెప్పి గిరి అంటాడు. చిన్నమోయ మనం ఎలా పలికామన్నది ముఖ్యం కాదు, మోటార్ అర్థమైందా లేదా అన్నది ముఖ్యం అని చెప్పి సీత అంటూ ఉంటే, అది మోటార్ కాదు తల్లి మ్యాటర్ అని చెప్పి అర్చన అంటుంది. అదేలే అత్త, మొత్తానికి నా షాప్కి మంచి పేరు దొరికింది, మహాలక్ష్మి గారి కోడలు బొట్టి, ఈ దెబ్బకి నా షాపు పాపులర్ అయిపోతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అసలు నీకు ఆ పేరు షాప్కి ఎలా పెట్టాలనిపించిందే, నీకు ఈ ఐడియా ఇచ్చింది ఎవరు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నువ్వే అత్తా.
ఈ సిటీ మొత్తం నీ పేరు తెలుసు అన్నావు, వీధిలో చీరలు అమ్ముకుంటే నీ పరువు పోతుంది అన్నావు, అందుకే నీ పేరుని పబ్లిసిటీగా వాడుకొని బోర్డు ఎక్కించాను, ఆ పక్కనే నా పేరు కూడా తగిలించుకున్నాను, నేను కూడా త్వరలో పాపులర్ అవ్వాలి కదా అని చెప్పి సీత అంటుంది. సరే అత్త, కూల్ కూల్గా కూల్ డ్రింక్ తాగు, లేకపోతే వేడెక్కిపోతుంది అని చెప్పి సీత మహాలక్ష్మి చేతికి కూల్ డ్రింక్ ఇస్తుంది. ప్రపంచంలో ఏ కోడలు కూడా అత్తగారిని ఇంతలా వాడుండదేమో అని చెప్పి సీత అంటుంది. ఫ్రీగా మీ పేరుని నా బొటిక్ షాప్కి ఇచ్చారు, అందంగా రెడీ అయిన మీ కట్అవుట్ ఫోటోని ఇచ్చారు, నాకు రూపాయి ఖర్చు లేకుండా నా షాప్కి పబ్లిసిటీ వచ్చింది, కూర్చోండి రెండో అత్త అని చెప్పి సీత అనటంతో మహాలక్ష్మి కూర్చుంటుంది. చిన్నమామయ్య, చిన్నత్తయ్య మీరు కూడా కూర్చోండి. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఫ్యాషన్ కావాలన్న వాళ్ళకి మీరే కరెక్టు, మీ ఫిగరు ఆ ఆ పర్సనాలిటీ అచ్చం కత్తిలా ఉన్నారు అని చెప్పి సీత అనటంతో మహాలక్ష్మి షాక్ అయి నోట్లో ఉన్న జ్యూస్ని బయటికి ఊసేస్తుంది. మీ ముందు ఏ హీరోయిన్ పనికిరాదు, మీరు ఇప్పుడు సినిమాల్లోకి వెళ్ళినా స్టార్ హీరోయిన్ అవుతారు అని సీత చెప్తూ ఉంటే అప్పుడే రామ్ వచ్చి, సీత ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి పిన్ని, రండి షాప్ ఓపెనింగ్ చేద్దు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఆగు మామ, చిన్నత్తని కూల్ కూల్గా కూల్ డ్రింక్ తాగనివ్వు, అసలే గొంతు ఎండిపోయినట్టుంది అని చెప్పి సీత అంటూ ఉంటే, మహాని మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నావు కదవే అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. పదండి వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నెక్స్ట్ ఐటమ్ మీరే అత్తయ్య, అదే షాప్కి రిబ్బన్ కట్ చేసేది అని చెప్పి సీత అంటే పద అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి రిబ్బన్ కట్ చేయగానే అందరూ కూడా క్లాప్స్ కొడతారు. కుడికాలు ముందు పెట్టి లోపలికి పదండి అని చెప్పి సీత చెప్తుంది. ఇక మహాలక్ష్మి లోపలికి వెళ్ళి బొటిక్ చూస్తూ ఉంటే, అత్తయ్య కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టుకోండి అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఆల్రెడీ ఓపెనింగ్ అయిపోయింది కదా సీత అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఆ మహాలక్ష్మి ముందు ఈ మోడర్న్ మహాలక్ష్మి కొబ్బరికాయ కొట్టి పూజ చేసి నా పైన అక్షంతలు చల్లితే నా గల్లాపట్ట రోజు గలగల్లాడుతుంది మోయ అని చెప్పి సీత అంటుంది. కొబ్బరికాయ దీన్ని నెత్తిన కొట్టాలి అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే, ఇది బాగా హింసిస్తుంది మహా అని చెప్పి అర్చన మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఇక సీత చెప్పిన విధంగా మహాలక్ష్మి కొబ్బరికాయను కొట్టి దేవుడికి పూజ చేస్తుంది, దేవుడికి హారతిస్తుంది. ఇక తరువాత సీత అందరికీ కూడా హారతిస్తుంది. ఇక మహాలక్ష్మి సీత నెత్తిన అక్షింతలు వేస్తూ దీని బట్టల షాపు బజార్కెక్కాలి అని చెప్పి ఆశీర్వదిస్తుంది. సీత పూజ చేయటం ఓపెనింగ్ అంతా అయిపోయింది కదా, ఇక మేము చీరలు చూడొచ్చా అని చెప్పి వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటే, పూజ పూర్తయింది కదా, అందరూ వచ్చి మీకు నచ్చిన చీరలు చూసుకోండి అని చెప్పి సీత అంటుంది. ఇక అందరూ కూడా షాప్లోకి వెళ్ళి చీరలన్నీ చూస్తూ ఉంటారు. సీత మంచి మంచి కలెక్షన్లు తెచ్చింది, ఈరోజు అన్ని డిస్కౌంట్ రేట్లకే ఇస్తుందంట, ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకుందాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు.
మహా మనం వెళ్దామా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, లేదు మావయ్య ఇంకొంతసేపు ఆగండి అని చెప్పి సీత అంటుంది. ఇంకేం చేయాలమ్మా, భోజనాలు చేసి వెళ్ళాలా అని చెప్పి గిరి అంటూ ఉంటే, లేదు మావయ్య బోని చేసి వెళ్ళాలి అని చెప్పి సీత చెప్తుంది. ఇంతలో షాప్ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు, సీత ఈ చీర చాలా బాగుంది ఎంత అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈ చీర మా చిన్నత్తయ్య కోసం స్పెషల్గా తెప్పించాను, మీకు కావలసిన డిస్కౌంట్ చీరలు ఆ వైపు ఉన్నాయక్క, అటెళ్ళండి అని చెప్పి సీత చెప్పగానే వాళ్ళు ఆ చీర అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. ఇక సీత ఆ చీరను తీసుకొచ్చి మహాలక్ష్మికి ఇచ్చి, అత్తయ్య మీకోసమే ఈ చీర తెప్పించాను, తొలి బేరం మీరే చెయ్యాలి మామ, ఈ చీర ఎలా ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటే, సూపర్గా ఉంది సీత, అచ్చం మా పిన్ని కట్టుకునే చీరల్లానే ఉంది, మా పిన్నికి తగ్గట్టుంది అని చెప్పి రామ్ చెప్తాడు. పిన్ని మీ చేతులతో సీత కోరిన విధంగా బోని బేరం చెయ్యండి, అప్పుడు సీత సంవత్సరం తిరిగే లోపల ఇలాంటి షాపులు పది షాపులు పెడుతుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అవి కోడిగుడ్ల షాపా లేకపోతే చీరల షాపా, పది పెడతారంట అని చెప్పి గిరి అర్చనతో అంటూ ఉంటాడు. పిన్ని ప్లీజ్ పిన్ని, మీ చెయ్యి చాలా మంచిది, బోని చేయండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, సరే రామ్ నీకోసం తీసుకుంటాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహా సీత ఇచ్చిన చీర తీసుకొని తొలిబేరం చెయ్యి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, సీత ఈ చీర ఎంత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీ రేంజ్కు తగ్గట్టే తెప్పించాను అత్తయ్య, జస్ట్ అరవై వేలు మాత్రమే అని చెప్పి సీత అంటూ ఉంటే, అమ్మో అరవై వేలా అని చెప్పి అర్చన అంటుంది. మరి మహాలక్ష్మి అత్తయ్య రేంజ్ అదే కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అవును సీత, లాస్ట్ టైం నువ్వు తీసుకొచ్చిన చీర మా పిన్ని నచ్చలేదంది కదా అని చెప్పి రామంటూ ఉంటే, అందుకే మామ ఈసారి గుర్తుంచుకొని మరి అత్తయ్యకు తగ్గట్టే అత్తయ్య రేంజ్లో తెప్పించాను అని చెప్పి సీత అంటుంది. సరే ఆ చీర ఇలా ఇవ్వు సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మహా ఆ చీర అంత కాస్ట్ చేయదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, నాకు తెలుసు కానీ ఏం చెయ్యను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటి చిన్నత్తయ్య, చిన్నత్తయ్యకి తెప్పించి మీకు తెప్పించలేదని మీరు ఫీల్ అవుతున్నారా? మీకు కూడా తెప్పించాను అని చెప్పి సీత అంటూ ఉంటే, సీత నాకంత రేంజ్లో వద్దు, నా దగ్గర అంత డబ్బులు లేవు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అందుకే మీకు చీప్గా ట్వంటీ థౌజండ్లోనే తెప్పించాను అని చెప్పి సీత చీర తీసుకొచ్చి అర్చన చేతిలో పెడుతూ ఉంటే, అమ్మో ఇది ఇరవై వేల అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా చీప్గా కావాలా చిన్నత్తయ్య, ఇంకొకటి పాతిక వేల్లో ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటే, తక్కువ రేట్ అని చెప్పి ఎక్కువ రేటు చీరలు చీరలు చెప్తావేంటి సీత అని చెప్పి గిరి అంటూ ఉంటే, రేంజ్ ఏముందిలే మోయ, మనకి తగ్గ చీరలు మనం తీసుకోవాలి అని చెప్పి సీత అంటుంది. సీత నీ షాప్లో చీరలు చాలా కాస్ట్లీగా ఉన్నాయి, మధ్యతరగతి వాళ్ళ శాలరీలు సరిపోవు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, మరి మహాలక్ష్మి గారి కోడలు బొటిక్ అంటే అలానే ఉంటుంది మావయ్య అని చెప్పి సీత అంటుంది. సరేలే జన ఆ డబ్బులు ఇలా ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే జనార్దన్ డబ్బులు ఇస్తాడు. సీత మా రెండు చీరలకు కలిపి ఎనభై వేలు ఇవిగో అని చెప్పి మహాలక్ష్మి ఇస్తుంది.
సీత మొదటి బేరం సూపర్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, రోజు ఇలాంటి బేరం వస్తే కనుక నువ్వు అన్నట్టుగా సంవత్సరానికి పది షాపులేంటి పదిహేను షాపులైనా ఓపెన్ చేయొచ్చు అని చెప్పి సీత అంటుంది. మామ ఈ డబ్బును నీ చేతులతో గల్ల పెట్టెలో వెయ్యి అని చెప్పి చెప్పగానే సరే సీత అని చెప్పి రామ్ అంటాడు. దీనికి పెట్టుబడిగా మనమే డబ్బులిచ్చి బోనీగా కూడా మనమే డబ్బులు ఇవ్వటానికే ఇక్కడికి వచ్చినట్టు ఉంది మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇది చీరలు అమ్మినట్లేదు, దోపిడీ చేస్తున్నట్టుంది అని చెప్పి గిరి మనసులో అనుకుంటాడు. ఇక వెళ్దామా మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఆగండి ఆగండి ఆఖరి ఘట్టం ఒకటి ఉంది అని చెప్పి సీత అంటుంది. ఇంకేంటి అని చెప్పి గిరి అడుగుతాడు. మీడియా వాళ్ళు వచ్చారేంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నేనే నా షాపు పబ్లిసిటీ కోసం మీడియాను పిలిపించాను మామ అని చెప్పి సీత అంటుంది. బోడి బట్టల షాపు ఓపెనింగ్కి కూడా మీడియా అంట అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. పిలవగానే వచ్చిన మీడియా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు సీత, నేను మహాలక్ష్మి గారి కోడల్ని. నేను బొటిక్ ఓపెన్ చేశాను. నేను బొటిక్ ఓపెన్ చేయడానికి మా మహాలక్ష్మి అత్తయ్యే కారణం. ఇలాంటి అత్తగారులు ఎక్కడ ఉన్నా కూడా కోడళ్ళు సంతోషంగా ఉంటారు. మా మహాలక్ష్మి అత్తయ్య ప్రోత్సాహం వల్లే నేను ఇంతలా ఎదుగుతున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు అర్చన షాక్ అయ్యి, ఏంటి మహా ఈ సీత ఇలా చెప్తుంది, పేరుకు ముందు అత్తయ్య పేరుకు తర్వాత అత్తయ్య అని చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు మా మహాలక్ష్మి అత్తయ్య మాట్లాడుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాని ఇరికించేసింది. మహా వెళ్ళి మీడియా ముందు మాట్లాడు అని చెప్పి జనార్దన్ అంటాడు. సీత నా కోడలని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. సీత లాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా నలుగురు కూడా సంతోషంగా ఉంటారు. సీత చాలా ధైర్యవంతురాలు, సాహసం గల అమ్మాయి. ఏ పని అనుకున్నా కూడా ఇట్టే చేసేస్తుంది. మాకు ఎన్ని బిజినెస్లు ఉన్నా తన సొంత కాళ్ల మీద తను నిలబడాలని ఈ బొటిక్ షాప్ పెట్టింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీడియా సాక్షిగా సీత బొటిక్ షాప్ బాగా ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. విన్నారు కదా మా అత్తయ్య మాటలు. ఇక నా బొటిక్ షాప్ పేరు, బొటిక్ షాప్ని సాయంత్రం కల్లా ఈ సిటీ అంతా పాకేలా బాగా చూపించండి అని చెప్పి సీత చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.